ఇవాళ నేను సాఫ్ట్ ఇడ్లీ మునక్కాడ సాంబార్ చేస్తున్నానండి. ఇడ్లీలోనికి తినడానికి సూపర్ టేస్టీగా వచ్చింది ఇవాళ సాంబారు. నా రెసిపీని చూసారంటే ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా కుదిరాయి ఇవాళ చట్నీ మరియు సాంబారు. రండి మరెందుకు ఆలస్యం, ఇప్పుడు మనం కూడా సూపర్ టేస్టీ సాంబార్ ఇడ్లీని చేసేసుకుని ఈ సూపర్ సాఫ్ట్ ఇడ్లీలను మనము వేడి వేడి సాంబార్ మరియు చట్నీతో వెంటనే తినేద్దాం రండి. ఒక కప్పు మినప్పాడలు, 2 కప్పుల ఇడ్లీ రవ్వలను శుభ్రంగా కడిగి 4 గంటలు నానబెట్టానండి. మినప్పాడలను మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. పిండిని గట్టిగా తిప్పుకోవాలి మనము, లూజ్గా లేకుండా. రవ్వను ఇలా పిండుకుంటూ ఇందులోనికి పిండిలోనికి వేసుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వను పిండిని మొత్తము బాగా కలిపిన తర్వాత బరువు పెట్టుకోవాలండి. రాత్రంతా ఫర్మెంట్ అయిన తర్వాత ప్రొద్దునే తీస్తున్నానండి. చూడండి పిండి ఎంత బాగా ఉబ్బిందో మీకే తెలుస్తుంది. ఇప్పుడు ఇందులోనికి మనము ఒక అర టీ స్పూన్ బేకింగ్ సోడా, ఉప్పు మీ టేస్ట్ అనుసారంగా కలుపుకోండి. పొడి వేసాం కదా, ఒక 2 టీ స్పూన్ల నీళ్ళు వేసిన తర్వాత అన్నిటినీ ఒకే డైరెక్షన్ లో ఇలాగే కలుపుకోవాలండి. ఇటు అటు కలిపామంటే ఇందులో ఫామ్ అయినటువంటి ఎయిర్ బయటకు వచ్చేసి ఇడ్లీలు బాగా పొంగవు అనమాట. ఇడ్లీ పాత్రలో 2 కప్పులు నీళ్లు తీసుకుని వేడికి పెట్టేశానండి. ఇడ్లీ ప్లేట్ కంతా నేను కొద్దిగా నూనె రాసాను అన్ని ప్లేట్లకి ఇలాగా. పిండి పూర్తి ఫుల్ వేయొద్దండి, ఒకదానికి ఒకటి అతుక్కుంటాయి అనమాట. వేరే ప్లేట్ దీనిపైన పెట్టినప్పుడు ముప్పావు మాత్రమే వేయండి. ఇప్పుడు అన్నిటి మీద పిండి వేసి స్టాండ్ లో పెట్టేశానండి. నీళ్లు మరిగిపోయి ఇడ్లీ స్టాండ్ ను కుక్కర్ లోని పెట్టేశాను. ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్ లో పెట్టేసేయాలి విజిల్ వచ్చేంత వరకు. హాఫ్ కప్ వేరుశనగ విత్తనాలను గోల్డెన్ బ్రౌన్ కలర్ లోనికి వేయించుకోవాలి. వేయించిన విత్తనాలను మిక్సీలో వేసుకుని మెత్తగా ఇలా పౌడర్ చేసుకోవాలండి. 2 పచ్చిమిర్చి, 2 ఎర్రమిర్చి, కొద్దిగా ఆయిల్ వేసి మిరపకాయలను ఇలా తెల్లగా పాట్స్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు మిరపకాయలను మిక్సీలోనికి వేసుకుని 2 టేబుల్ స్పూన్ల కొత్తిమీరను, 1 టీ స్పూన్ ఉప్పుని, పావు కప్పు నీళ్లు వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటిని పల్స్ మోడ్ లో గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కొద్దిగా వాటర్ని వేసుకుని మీకు కావాల్సినంత కాన్సన్ట్రేషన్ లో పచ్చడిని చేసుకోండి. ప్యాన్ లోనికి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోనికి ఒక అర్ధ టీ స్పూను ఆవాలు, 1 టీ స్పూను మినబెడలు, అర టీ స్పూను జీలకర్ర, ఒక ఎండుమిర్చిని, 2 రెమ్మల కరివేపాకుని. ఇప్పుడు ఈ పోపుని నేను పచ్చడిలోనికి వేసేస్తున్నాను. ఇప్పుడు ఒక కప్పు కందిబేడలను తీసుకొని 3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇందులోనికి అర టీ స్పూన్ పసుపు, 2 కప్పుల వాటర్ వేసి 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్లోనికి పావు కప్పు ఆయిల్ తీసుకోవాలండి. ఇందులోనికి అర టీ స్పూను ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 2 ఒట్టిమిరపకాయలు, ఒక 5-6 చీల్చిన పచ్చిమిర్చి, కొద్ది క్యారెట్ ముక్కలు, 2 టమాటా పండ్లు, ఒక మునక్కాయ, అర టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు, 2 రెమ్మల కరివేపాకు, 10 సాంబార్ ఉల్లిపాయలండి. ఒకసారి వీటన్నింటినీ బాగా కలుపుకుని మూత పెట్టి మగ్గించుకోవాలి. సిమ్లో 5 నిమిషాలు మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోనికి పావు కప్పు వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి హై ఫ్లేమ్ మీద 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇప్పుడు మూత తీసి పప్పు ఉడికిందో లేదో చూద్దామండి. చూడండి, పప్పు చాలా మెత్తగా ఉడికిపోయింది. ఇలా కలుపుతుంటేనే చిదుముకుంటుంది. దీన్ని ఒకసారి మనం మెత్తగా ఎనుపుకుందాము. ఇందులోనికి 2 కప్పుల వాటర్ని యాడ్ చేసుకుందామండి. నిమ్మకాయ అంత చింతపండును శుభ్రంగా కడిగి నీటిలో నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోనికి 2 టేబుల్ స్పూన్ల సాంబార్ పొడిని తీసుకోండి. ఇందులోనికి ఒక అరకప్పు నీటిని వేసి ఇందులో ఉంటలు లేకుండా బాగా కలుపుకోవాలి. 3 విజిల్ల తర్వాత కూరగాయలు మగ్గాయో లేదో చూద్దాము. చూడండి, మునక్కాయ బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులోనికి ఒక 5-6 వెల్లుల్లిని దంచి వేస్తున్నాను. 1 టీ స్పూన్ కారము వేసి దీన్ని 1 నిమిషం పాటు మగ్గించాలి. ఇప్పుడు ఇందులోనికి పిండుకున్నటువంటి చింతపండు పులుసును వేసి హై ఫ్లేమ్ మీద ఒక 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఈ పప్పును వేసేసేయాలి. 2 రెమ్మల కరివేపాకును, మనం కలిపి పెట్టుకున్నటువంటి సాంబార్ పొడిని కూడా వేసేస్తున్నాను. అన్నిటినీ వేసిన తర్వాత ఈ సాంబార్ను హై ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఉప్పును మీ టేస్ట్ ప్రకారము అడ్జస్ట్ చేసుకోండి. చూడండి, మన సాంబార్ ఇప్పుడు బాగా మరిగిపోతుంది. దీన్ని ఇలా 2-3 సార్లు కలుపుకొని మరిగించుకొని బంద్ చేసేసుకోండి. ఇందులోనికి 1 టేబుల్ స్పూన్ కొత్తిమీరను వేసుకుని కలుపుకుని తినేసేయండి. అంతేనండి, ఇప్పుడు మన సాంబార్ తినడానికి సిద్ధంగా ఉంది. ఇప్పుడు మన ఇడ్లీలు ఎలా వచ్చాయో చూద్దామండి. చూడండి, ఇలా అంటూనే నూనె పూసాం కదా, ఈజీగా వచ్చేస్తున్నాయి. చాలా సాఫ్ట్గా కూడా ఉన్నాయండి. పతలాగా ఉన్నాయి ఇడ్లీలు, పూర్తి లావుగా లేకుండా ఇలాగే ఉంటేనే బాగుంటుంది. ఈ సూపర్ సాఫ్ట్ ఇడ్లీలను మనము వేడి వేడి సాంబార్ మరియు చట్నీతో వెంటనే తినేద్దాం రండి.